దేవునికి స్తోత్రం. ఈరోజు వాగ్దానం కీర్తనలు 20వ అధ్యాయము మొదటి వచనం చూసుకుందాం. పిల్లరా, మరి 9వ తారీఖు ఫిబ్రవరి మాసం చూడండి, అప్పుడే మొదటి వారం గడిచిపోయి రెండో వారంలో కూడా వచ్చేసాం మనం. 9వ తారీఖు రెండవ నెల ఫిబ్రవరి మాసం 2025 సంవత్సరంలో దేవుడు మరొకసారి మనతో మాట్లాడుతున్నాడు. ఈ రీతి ఉదయకాల సమయంలో ప్రతిరోజు నేను చెప్తున్నాను పిల్లలు, దేవుని యొక్క సేవకుడిగా ప్రతి ఉదయకాల సమయంలో ఎవరైతే దేవుని యొక్క వాగ్దానాన్ని, వాక్యాన్ని విని బయటకు వెళ్తారో వారికి దేవుడు తోడుగా ఉండి వారిని నడిపించును గాక. ఈరోజు వాగ్దానం ఏంటంటే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆపత్కాలం అని అంటే ట్రబుల్, అంటే సమస్యలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు దేవుడు అంట నీకేం చేస్తాడంట? ఉత్తరం ఇస్తాడంట. స్తోత్రం కలుగుగాక. చూడండి పిల్లరా, అసలు మనుషుల్ని మనం బేరీజు వేసుకున్నట్లయితే, మనుషుల యొక్క ఆలోచనలు బేరీజు వేసుకున్నట్లయితే, కొంతమందిని చూస్తే, కొంతమంది అండి మనకి ఇబ్బంది కలిగినప్పుడు, అవసరం వచ్చినప్పుడు వాళ్ళు తెలివి గలవాళ్ళు కనుక నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది ఇలాంటి మనుషులను చూస్తామంటే. వారు తెలివి గలవారు కనుక వారు మనం ఏం అడుగుతామో, ఏం సహాయాన్ని వారి దగ్గర నుంచి ఆశిస్తామో అని చెప్పేసి అని ముందుగానే మనకి సమాధానం చెప్పడానికి తమను తాము సిద్ధపరచుకుంటారు. అవునంటారా కాదంటారా? అంత మాత్రమే కాదండి, వారు ముందుగానే మన దగ్గర నుంచి మనం ఫోన్ చేస్తే కనీసం వాళ్ళు దగ్గరలో ఉన్నా కానీ మేము ఇక్కడ లేము, మేము ఎక్కడో ఉన్నామని చెప్పేసి సమాధానాన్ని మన కొరకు రెడీ చేసుకుని పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి సహాయానికి, వీళ్ళు మన దగ్గర సహాయానికి వస్తారు, మన దగ్గర అడగటానికి వస్తారు. కాబట్టి వీళ్ళకి అనవసరంగా సహాయం చేస్తే మళ్ళీ తిరిగి చెల్లిస్తారో లేదో, తిరిగి ఇస్తారో లేదో, తిరిగి మనకి మరి వాళ్ళు మనం చేసినట్లుగానే వాళ్ళు మనకు చేస్తారో లేదో అని చెప్పేసి అని భయపడిపోయి ముందుగానే మనుషులు ఏమైపోతారంటేనండి, తొందరపడి ఏం చేస్తారు, మనకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఒకే ఒక్కరు ఈ లోకంలో చెప్తున్న మాట ఏంటంటేనండి, ఆపత్కాలంలో యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. యెహోవా అనే మాటకి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, సర్వశక్తి గల దేవుడు, ఆల్ మైటీ గాడ్ అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకే ఒక్కళ్ళండి ఆపత్కాలంలో నీకు సహాయం చేసే దేవుడు, నువ్వు మర్చిపోవద్దు. నీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు మొట్టమొదటిగా నువ్వేం చేయాలంటే ప్రభు సన్నిధిలో, ప్రభువా నాకు ఈ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, ఇబ్బందికరమైన పరిస్థితిలో నుంచి నువ్వు నాకు సహాయం చేయి ప్రభు, తప్పించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. దావీదు మహాభక్తుడు చాలా చాలా ఇబ్బంది పడ్డాడండి. చాలా అంటే చాలా. అంటే ఆయన వెళ్తా ఉంటే ఆయన వెనకాల 400 మంది వారి భార్యలు, వాళ్ళ పిల్లలు, వారి కనీసం ఎక్కడికి వెళుతున్నారో ఎటు వెళుతున్నారో తెలియని పరిస్థితిలో, ఆహారం కూడా లేని పరిస్థితి. కానీ దేవుడు ఎప్పుడు కూడా దావీదుకి అన్యాయం చేయలేదు. ఒకసారి దావీదు అంటా ఉంటాడు, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, కొండల వైపు నాకు కళ్ళు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అని అంటూ మళ్ళీ ఆయనే తను తను సమర్థించుకుంటూ అంటా ఉన్నాడు, యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియ సహోదర సహోదరి, ఆపత్కాలం మందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక అని చెప్పేసి రాయబడుతుంది. కీర్తనలు 9వ అధ్యాయం 10వ వచనం ఏమనుందంటే, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టేవాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ఎవరైనా ఏ మనిషి అయినా విడిచిపెడతారు చూడండి. ఏమంటే వాళ్ళ భార్యల్ని భర్తలు విడిచిపెడతారు, భర్తల్ని భార్య విడిచిపెడుతున్నారు, పిల్లల్ని తల్లిదండ్రులు విడిచిపెడుతున్నారు, తల్లిదండ్రుల్ని పిల్లల్ని విడిచిపెడుతున్నారు. కానీ ఒకే ఒక్కడు విడిచిపెట్టని వాడు ఈ లోకంలో ఎవరైనా అంటే ఆయనే ఆకాశమందున నిన్ను నన్ను కలుగు చేసిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా. అందుకని కీర్తన 9వ అధ్యాయం 10వ వచనం రాయబడతా ఉంది, యెహోవా నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు విడిచిపెట్టి వాడవు కావు, కనుక నీ నామం ఎరిగిన వారు నిన్ను ఘనపరచుదురు. గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో ఎవరైనా నిన్ను విడిచిపెట్టవచ్చు, కానీ ఒకే ఒక్కరున్నారు నిన్ను విడిచిపెట్టని దేవుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నీ ఆపత్కాలం ముందు, నీ సమస్యల్లో, నీ ఇబ్బందుల్లో నువ్వు కానీ ఆయనకు మొర్ర పెడితే ఆయన ఖచ్చితంగా నీకు ఉత్తరం ఇస్తాడు అని చెప్పేసి అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే ప్రియులారా, మరొక వాక్యం రాయబడతా ఉంది. కీర్తనలో 41వ కీర్తన మొదటి అధ్యాయం రాయబడతా ఉంది. బేదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలం మందు యెహోవా వారిని తప్పించును అని రాయబడింది. అలాగే నీవు ఆపత్కాలంలో దేవుడిని తప్పించాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, మొదటిది దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి. రెండోది నువ్వు బేదలకు సహాయం చేయాలి. ఈ రెండు పనులు చేసినట్లయితే ఖచ్చితంగా ఆపత్కాలంలో దేవుడు నీకు ఏం చేస్తాడంట ఏమండి, ఆపత్కాలం ముందు నిన్ను దేవుడు తప్పిస్తాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. మరొక మాట చూసినట్లయితే కీర్తనలో 46వ వచనం ఆ 1వ వచనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఏమండి, నేను చెప్తున్నాను, మీరు ఎవరి మాట నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు. ఒకళ్ళు నమ్మితే దేవుని తర్వాత సెకండ్ ఆప్షన్ గానో థర్డ్ ఆప్షన్ గానో వారిని నమ్మండి. అంతేగాని మొట్టమొదటి ఆప్షన్, మొట్టమొదటి అవకాశం ప్రభువే మనకి. ఎప్పుడు కూడా మనకు ప్రభువే. ప్రభువుని నమ్మండి, మేలు పొందుకోండి. ఎందుకంటే ఆయన మనకు ఆశ్రయ దుర్గం. దావీదు మహాభక్తులు, మనకంటే ముందున్న భక్తులు ఎంతో మంది ప్రభువుని ఆశ్రయించారు, వాళ్ళ దేవుడు సిగ్గుపరచలేదు. నిన్ను ఆశ్రయించాలని సిగ్గుపరిచే దేవుడు కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనల్ని దేవుడు సిగ్గుపరచడు. ఖచ్చితంగా ఆపత్కాలంలో ఒకే ఒక నమ్ముకున్న సహాయకుడు ఆయనే తండ్రి అయినటువంటి దేవుడు, పరిశుద్ధాత్ముడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నామములో ఏదడిగినా నువ్వు పొందుకుంటావని యోహాను సువార్త రాయబడుతుంది. కాబట్టి నీకు ఆపత్కాలం వస్తే, ఇరుకు వస్తే, ఇబ్బంది వస్తే, శోధన వస్తే, సమస్య వస్తే మొట్టమొదటి నువ్వు చేయాల్సిన పరిస్థితి ఏంటంటే ప్రియులారా, మోకరించండి, ప్రార్థన చేయండి, యేసు నామములో అడగండి, ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు. ఆపత్కాలంలో ఆయన నీకు, నువ్వు ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఆకాశమందున నమ్మదగిన దేవుడు, నిరంతరం నీ వైపు కన్నులెత్తి చూసే దేవుడు నీకు సహాయం చేయును గాక. ఆపత్కాలం మందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. ఈ వాగ్దానం ద్వారా దేవుడు ఈ రోజు దర్శించి ఈ రోజు నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.